సో Adi Shankaracharya శృంగేరిలోనే ఎందుకు తన మొట్టమొదటి మఠాన్ని స్థాపించారు అనే విషయం గురించి కొంచెం ఇప్పుడు ఒక 1500 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మనం ఎందుకు ఇలా జరిగింది అనే విషయాన్ని కొంచెం గమనిద్దాం, కొంచెం పరిశీలిద్దాం. ఇంకొక 1000 సంవత్సరాల తర్వాత కూడా అది ఏ విధంగా ఉంటుంది అనే విషయం కూడా నేను చెప్తాను. అయితే ఇక్కడ నాకు అర్థమైన విషయాలను నేను చెప్తాను, దాని తర్వాత మీరు కూడా కొంచెం ఆలోచించండి. అది అయితే Adi Shankaracharya అలాగా నడుస్తునేటప్పుడు ఈ శృంగేరి ప్రాంతంలో అతను ఇది చూశారంట. ఒక పాము అనేది కప్పని ఎండ విపరీతంగా ఉండేటప్పుడు ఈ ఎండ నుంచి కాపాడడానికని ఒక గర్భంతో ఉండే కప్పని పామేమో పడగతోని ఇలా నీడ అనేది ఇవ్వడం చూశారంట. ముఖ్యంగా గమనిస్తే పాము అనేది కప్పని తింటుంది. అయితే ఈ ప్రాంతంలో శృంగేరి ప్రాంతంలో ఇలాగా కాపాడుతున్నది కప్పని. దీన్ని చూసి ఇంకా ఈ ప్రాంతంలోనే నా యొక్క మఠాన్ని నేను స్థాపిస్తే ఇంకొక 1000 ఏళ్ళు, 1500 ఏళ్ళు, ఎన్నో వేల ఏళ్ళు అనేది ఉంటుంది అని తనకు ఆలోచన వచ్చి వెంటనే ఇక్కడ మొట్టమొదటి మఠాన్ని స్థాపించడం అనేది జరిగింది Adi Shankaracharya. అయితే ఇప్పుడు 2025లో అంటే 8వ శతాబ్దం అంటే 800 ఏడి ఆ టైం అప్పుడు ఆ కాలం అయినప్పుడు Adi Shankaracharya ఉన్నారు. అయితే ఇప్పుడు 2025 సంవత్సరంలో మనం ఇప్పుడు గమనిద్దాం అసలు ఎందుకు ఇలా జరిగింది, దేవుడు ఎందుకు అక్కడ ఇక్కడే ఇలా ఉండాలి అని ఎందుకు ఇచ్చేశారు, మన హిందూ ధర్మం అనేది ఏ విధంగా కాపాడబడుతుంది అనే విషయం అనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ కన్నడం ప్రాంతాల్లోనే ఉండేవాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు అనే విషయం కూడా మనం తెలుస్తుంది ఈ వీడియోలో నేను చెప్తానండి. ముఖ్యంగా ఇక్కడ మీరు అంతా గమనించగలిగితే మొత్తం మన భారతదేశం పై భాగం అంతా కూడా ఈ మొఘలు అని అందరూ అంటే హిందూ ధర్మం నుంచి దూరంగా ఉండే వాళ్ళందరూ పాలించారు. ఇప్పుడు కిందకనేది వచ్చినప్పుడు 1300 శతాబ్దం నుంచి 1600 శతాబ్దం వరకు విజయనగర సామ్రాజ్యం అనేది ఉన్నది. మొత్తం ఈ కింద భాగం అంతాను విజయనగర సామ్రాజ్యం అనేది పాలించింది. సో దీనివలన ఏమైందని అంటే ఆ పైన అంతా కూడా చాలా వరకు మార్పులు అనేవి జరిగాయి.
ఏం జరిగాయి ఏమనేది మళ్ళీ తర్వాత చెప్తాను. ఇది కొంచెం గుర్తుంచుకోండి, ఇది ఒక ముఖ్యమైన విషయం. విజయనగర సామ్రాజ్యం అనేది. ఇక 1600 సంవత్సరం తర్వాత ఏం జరిగిందని అంటే ఈ మరాఠా సామ్రాజ్యం అనేది వాళ్ళు విస్తరించడం మొదలుపెట్టారు. ఛత్రపతి శివాజీ రాజు యుద్ధాలు, అతను తర్వాత వచ్చే వాళ్ళందరూ యుద్ధాలతోని కొంచెం ఈ మొఘల సామ్రాజ్యం అనేది కొంచెం బిజీ అయ్యింది. దానివలన వాళ్ళు ఎక్కువగా ఈ హిందూ మతాన్ని ఈ కింద ప్రాంతంలో కూడా వాళ్ళు ఆక్రమించిన వాళ్ళు కొంచెం ఎక్కువ చేయలేకపోయారు అసలు. అది ఈ విధంగా ఏంటంటే కాపాడబడడం అనేది జరిగింది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఈ ఇప్పుడు 1600 సంవత్సరం తరువాత ఏమైందని అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు రావడం మొదలెట్టారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు 1600 నుంచి 1765 వరకు బ్రిటిష్ వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. సో దాని బ్రిటిష్ వాళ్ళకి ఏంటంటే ఇలాగా మతాలు మార్పడం అటువంటివి ఏమీ అంత ఆసక్తికరమైన విషయం. ఏదో వ్యాపారం చేసుకుందాం, డబ్బులు సంపాదిద్దాం, ఇంకా ఉన్న వాళ్ళనేమో ఏదైనా చేద్దాం, అటువంటి విషయాలే తప్పించి ఈ మతం జోలికి వీళ్ళు వెళ్ళలేదు. బాగాను వెళ్ళే ఉంటారు, కొంచెం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు, కానీ కొంచెం సామరస్యంగా చేశారు, అంతేగాని మనుషులను చంపేయడం అలాగేం చేయలేదు. సో ఈ విధంగా ఏంటంటే 1700 సంవత్సరం 65 తర్వాత నుంచి ఇంకా బ్రిటిష్ రాజ్యం అనేది వచ్చింది. 1857 తర్వాత ఇంకా బ్రిటిష్ రాజ్యం, ఆ తర్వాత మనకి స్వతంత్రం, అదంతా మనకు తెలిసిందే. అయితే ఈ ఔరంగజేబు కాలం అనేది 1707, బాగా గుర్తుంచుకోండి. 1707లో ఈ ప్రాంతం అంతా కూడా అతను మార్చడం అనేది జరిగింది. ఇప్పుడు కాశీలోని కూడా కాశీ విశ్వేశ్వరుడు యొక్క దేవాలయం పక్కనే మసీద్ అనేది కట్టారు. ఈ విధంగా ఏంటంటే మొత్తం అంతా కూడా అక్కడ కొంచెం సమస్యగా తయారైంది మన హిందూ ధర్మాలు అవన్నీ. అది ఇప్పుడు ఏమైంది ప్రస్తుతం దీనివలన దీని యొక్క ప్రభావం అనేది ఎలాగుంది అనేది చెప్తాను. ఇలాగ అయిందండి ఇది. ఇప్పుడు నేను గీరు గీశాను కదా, ఈ గీరుకు పైనుండే దేవాలయాలన్నీ వాటి యొక్క వెలుగు అనేది పోవడం వలన జనాలు అనేవాళ్ళు ముట్టుకుంటేనే, అంటే గర్భగుడిలోను ఉండే విగ్రహం లోపలికి ఆ శక్తి అనేది వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను నల్లగా చూపించాను కదా, ఇది శక్తి అనమాట. శక్తి అలా లోపలికి వెళ్ళిపోవడం వలన ఏమైందని అంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ, అంటే జమ్మూ కాశ్మీర్ నుంచి ఇటువైపు అదంతా ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ ఏంటంటే చేస్తారు, గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి ముట్టుకుంటారు. అప్పుడే వాళ్ళకి కొంచెం ప్రశాంతత, పవర్ అనేది వాళ్ళకి అనిపిస్తుంటుంది. ఈ ప్రాంతంలో అలా జరిగిందండి.
ఈ బ్రిటిష్ వాళ్ళు ఇంకా ముస్లింలు వీళ్ళందరూ చేసిన మార్పుల వలన మన సౌత్ ఇండియాలోని ఏమైందనంటే ఆ గర్భగుడి లోపల వరకు ఆ శక్తి అనేది ఉందంతే. గర్భగుడి బయట లేదనమాట శక్తి. పూర్వం ఉండేది, అంటే 2000 3000 సంవత్సరాల క్రితం ఉండేది, ఇప్పుడు అది లేదనమాట. ఓన్లీ గర్భగుడి లోపల. అందుకే మనం ఏంటంటే దేవాలయంకి వెళ్ళేటప్పుడు గర్భగుడి లోపలికి ఒక్క క్షణం వెళ్ళి మళ్ళీ వస్తే అప్పుడు మనకు కొంచెం ఏదైనా కొని ఉండేటట్టు ఉంటుంది. ఈ ప్రాంతం కింద ఉండేవి అనమాట. ఇలా జరిగిందండి. అయితే ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చేసింది కదా, మరి ఇంకా సమస్యలు ఏమి లేవంటే అలా కాదు. ఇక్కడ ఏమైందని అంటే కొంచెం వీళ్ళు కూర్చుని బుర్ర అనేది పెట్టలేదు. అది దాని గురించి కూడా నేను చెప్తాను. అది మొత్తం. అందుకే ఏంటంటే ఇప్పుడు ఈ నార్త్ ఇండియాలో ఏ దేవాలయంకి వెళ్ళినా మీరు చూస్తే అక్కడ ముట్టుకుంటారు అన్నమాట. ఈవెన్ కాశీ విశ్వనాథుడిని కూడా అక్కడ పూజలు చేస్తుంటారు బ్రాహ్మణులు, కానీ జనాలు ఏం పట్టించుకోరు. వాళ్ళు ఆ పవర్ అనేది ఏంటంటే అది బయటికి లేదనమాట, ఆ విగ్రహం లోపల ఉంది. అందుకే ముట్టుకొని చేస్తారనమాట. కామాఖ్య దేవతకైనా అన్ని దేవతలు అనమాట, ఒకరు ఇద్దరు అనేది కాదు, మొత్తం నార్త్ ఇండియా అంతా అలాగ అయిపోయింది అనమాట. అది సమస్య. అది సౌత్ ఇండియాలో అలా చెయ్యరు, కానీ పైన మాత్రం కొంచెం ఈ పైన ప్రాంతం, నార్త్ ఇండియాలో కొంచెం మహారాష్ట్ర పైన. ఇప్పుడు ఏమైందనంటే ఇప్పుడు 1900 మనకు స్వతంత్రం వచ్చినప్పుడైనా వాళ్ళు ఏం చేశారనంటే ఈ బ్రిటిష్ వాళ్ళు స్థాపించిన దేవాలయాల చట్టం అనేది వాళ్ళు ముందుకు తీసుకుని వెళ్ళారనమాట. అంటే కూర్చుని రాయలేదు. దానివలన ఏమైందనంటే అదే చట్టం అనేది ముందుకు తీసుకుని వెళ్ళారు. దాని మీద బాగా ఎక్స్పర్టీస్ అయిపోయి ఆ పిచ్చి చట్టం మీద 1970 నుంచి ఫుల్ ఇంప్లిమెంటేషన్ చేయడం మొదలుపెట్టారనమాట టెంపుల్ చట్టం అనేది. అయితే బ్రిటిష్ వాళ్ళు రాసిన చట్టం ఎలాగుంటుందంటే దానికి సంబంధించి అది చర్చిల్లాగా ఉంటుందంట ఆ చట్టం అనేది. అంటే బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ దేశంలోని ఎలాగ ఈ రిలీజియస్ వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం, లేకపోతే వాళ్ళని ప్రోత్సహించడం, అది చర్చిల పరంగా ఉంటుందన్నమాట. అంతే తప్పించి దేవాలయాల పరంగా ఉండదు. మన దేవాలయాలది వేరు, చర్చి వేరు. ఇప్పుడు చర్చిలాగే మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఎలాగుంటుందంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి, కాణిపాకంలో విఘ్నేశ్వరుడు ఇద్దరు ఒకలేననేటట్టు ఉంటుందన్నమాట. ఇద్దరికి సమానమైన చట్టం అని. ఆయన దేవుడే ఈయన దేవుడే. అది ఏంటంటే చర్చ్ అనేది కరెక్ట్గా ఉంటుంది, కానీ దేవాలయంకి మాత్రం అలాగ ఉండదు. వీళ్ళు ఏంటంటే పాపం కూర్చొని రాయలేదు ఇంతవరకు. ఇప్పుడు 2025 అయినా ఇంకా రాయలేదు వాళ్ళు. అది బ్రిటిష్ వాళ్ళదే అలాగా మోసుకుంటూ వచ్చారు. దానివల్ల ఏమైందంటే మొత్తం మన సౌత్ ఇండియాలోనూ కూడా దేవాలయాలు, ఇంకా నార్త్ ఇండియాలో పోయిందిలేండి, అదేం మనం ఇంకా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సౌత్ ఇండియాలో దేవాలయాలన్నీ నాశనం అయిపోవడానికి అయ్యాయి, ఎక్సెప్ట్ కేరళ అనమాట. కేరళలో ఏమైందనంటే అక్కడ రాజు మనం భారతదేశ గవర్నమెంట్ నుంచి ఒక మాట అనేది తీసుకున్నారనమాట. మేము నా రాజ్యం మీకు కావాలి అని అంటే ఈ దేవాలయాన్ని మీరు ఎప్పుడు తీసుకోకూడదు, మా వాళ్ళే మెయింటైన్ చేయాలి అని. ఎందుకంటే ఆ రాజుకి ఫ్యూచర్ అనేది ఏంటనేది తెలుసు అనమాట. అందుకే కేరళలోని తప్ప, అది కేరళలో అయ్యప్ప స్వామి దేవాలయం తప్ప మిగిలిన అన్ని దేవాలయాలు భారతదేశంలోని పాడైపోయాయని నేను చెప్పాలి. వీళ్ళు దగ్గర కూర్చొని పాడు చేసేసారు. వాళ్ళందరికీ పాపం అనేది ఆల్రెడీ చుట్టుకుందనమాట దేశానికి, అది తెలిసిందే ఆ విషయం అనేది. ఆ పాపం యొక్క ఫలితం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అవి కూడా చెప్తానులేండి. అది ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని మీరు అక్కడ చూసుకున్న చాలా తప్పులు జరుగుతున్నాయి, అవన్నీ నేను ఇంకా ఇక్కడ చెప్పలేను అని ఉన్నాయిలేండి నేను అంతే. సో ఎందుకు ఇది చెప్పానంటే కన్నడ ప్రాంతం అనేది ఈ విధంగా కాపాడబడింది అనమాట. ఈ పర్టికులర్ ప్రాంతం ఉంది కదా, ఈ కన్నడ ప్రాంతం అనేది ఈ విధంగా కాపాడబడింది. ఒకటి విజయనగర సామ్రాజ్యం ద్వారా కాపాడబడింది, రెండోది విజయనగర సామ్రాజ్యం అంతరించిన తర్వాత బ్రిటిష్ వారి ద్వారా కాపాడబడింది అనమాట. సో అది ఈ తర్వాత ఏంటంటే మన ఇప్పుడు మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఏమో వాళ్ళు కాపాడుకున్నారు. అది చెప్తానులేండి ఎలా కాపాడుకున్నారు అనేది. మొత్తం మఠాలన్నీ పాడైపోయాయి, ఇంకా దేవాలయాలు పాడైపోయాయి, కానీ మనుషులు మాత్రం వాళ్ళ టెక్నాలజీ అంతటిని ఉంచుకున్నారండి. అది ఇప్పుడు ఏమైందనంటే మొత్తం ప్రపంచ దేశాల్లోనే మొత్తం మన భారతదేశం అంతా మీరు గమనించగలిగితే భాషా జ్ఞానం అనేది ఒక్క కన్నడ ప్రాంతంలోనే నాకు కనబడిందండి ఉన్నట్టు. మిగిలిన ఏ ప్రాంతాల్లో కూడా భాషా జ్ఞానం అనేది పోయిందనమాట. అందుకే దేవుడు ఈ విధంగా సంకేతం అనేది ఆదిశంకరులకు ఇచ్చారనమాట. నువ్వు ఒకవేళ వేల సంవత్సరాల పాటు ఉంచుకోవాలని అంటే కన్నడ ప్రాంతంలో మాత్రమే మీరు పెట్టాలి. కన్నడ ప్రాంతంలో పెడితేనే మిగిలిన ప్రాంతాలన్నిటి నుంచి అక్కడ వెళ్తుంది, లేకపోతే నువ్వు ఏం చేసినా అవన్నీ పోతాయి అని చెప్పేసి అని దేవుడు అక్కడ సంకేతం అనేది ఇచ్చాడు అనమాట ఈ విధంగా. అదేంటిదని అంటే మొత్తం అంతాను మొత్తం భారతదేశం అంతా హిందూ మతం కాపాడుకోవడానికి పని చేయరా, ఆలోచించరా అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఇది కూడా చెప్తాను. ఏంటంటే ముందు ఒక భాష అనేది మీరు గమనించగలిగితే ఒకటి రాయడం అనేది ఉంటుంది. రాయడం అనేది చాలా చులకనగా చూసేవారు అనమాట. మాట్లాడడం అనేది అంటే నోటితోని వచ్చేదాన్ని కొంచెం ఉత్తమమైన ఇవనేది ఇవ్వడం మొదలుపెట్టారనమాట. ఎందుకంటే మీరు గమనించగలిగితే వేదాలు అనేవి ఉన్నాయి. వేదాలు అనేవి మనం రాయలేము, రాసినా సరే అది తప్పులనే వచ్చేస్తాయి. అదే నోటితోని మాట్లాడి దాన్ని ఒక గురువు ఎవరైనా వినగలిగితే అప్పుడు అది కరెక్ట్గా అది సమాధానం అనేది ఉంటుంది. సంగీతం కూడా అలాగే, ఒక్కలే కూర్చుని నేర్చేసుకుంటామని అంటే అవ్వదు. అలాగా అది ఎవరో గురువు ఉండి గురువు ద్వారా నేర్చుకోవాలి. ఆ విధంగా సరస్వతి అనేది ఎప్పుడూ కూడా మాట ద్వారానే ఎక్కువ ఉంటుందన్నమాట, రాయడం అనేది కాదు. వాల్మీకి రామాయణం రాశారు, అది తప్పది, అది కాదు. అది ఏం చేశారు అని అంటే వాల్మీకి అనేవాళ్ళు రామాయణాన్ని శ్లోక రూపంలోకి మార్చిన తర్వాత అది వాళ్ళ శిష్యగణం అనేది కంఠస్థం పెట్టారనమాట. మీరు రెండో అధ్యాయం రామాయణంలోని రెండో అధ్యాయం చదివితే, బాలకాండలో రెండో అధ్యాయం మీరు చదివితే అక్కడే ఉంటుందన్నమాట. అక్కడ ఏం గురువు గారు, ఆ శిష్యుడు అంటాడు అనమాట, ఏం గురువు గారు ఎంత బాగుంది ఇది, మీరు ఆ రెండో అధ్యాయం చూడగలిగితే మన శిష్యుడు అంటాడు, ఏం గురువు గారు వాల్మీకి గారు ఎంత బాగుంది ఇది, అసలు మీరు రాసింది శ్లోకం చాలా బాగుంది, నేను ఇప్పుడు కంఠస్థం పెట్టొచ్చా, అసలు చాలా బాగుంది ఇది, నా మనసు మీద ముద్ర పడిపోతుంది ఇది అని చెప్పేసి అని అంటారు. కంఠస్థం పెట్టు పర్లేదు అని అంటారు అనమాట. ఆ విధంగా రామాయణం అనేది రాయడం అనేది జరిగింది. అది ఆ విధంగా కాపాడబడ్డం అనేది జరిగిందనమాట. ఇంకా ఇంకా ముఖ్యంగా ఇంకా ముందుకు మనం వెళ్ళగలిగితే ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కన్నడ ప్రాంతంలోని ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ విధమైన ఆలోచన అనేది ఉంటుందండి. అంటే అన్ని భాషలు సమానమని. అంటే మీకు నేను అంటే ఉదాహరణతో చెప్తాను, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి మీరు ఎవరైనా సరే ఆ సాలూరు ప్రాంతం అనేది ఉన్నది. అది రామభద్రపురంకి, విజయనగరంకి కొంచెం ముందుకు వెళ్తే రామభద్రపురం వస్తుంది. రామభద్రపురం నుంచి కొంచెం టర్న్ తిరిగితే సాలూరు వస్తుంది. సాలూరు నుంచి కొంచెం అలా ముందుకెళ్తే ఇంకా ఎక్కువ ముందుకెళ్ళిపోతే ఒరిస్సా వెళ్ళిపోతాం. కానీ అంతకుముందు ముందు అనేది కొంచెం పాలకొండ రకరకాల ప్రాంతాలు ఏవో ఉంటాయి అక్కడ అంతాను. ఇక్కడ సుంకి అనే ఒక ప్రాంతం ఉన్నదనమాట. అక్కడ మేము నా చిన్నప్పుడు ఎప్పుడో నేను పిక్నిక్ అనేది అక్కడికి వెళ్ళాము. అయితే అక్కడ అంతా కొండ ప్రాంతం అనమాట. అయితే అక్కడ చూస్తునేటప్పుడు ఒకవేళ ఎవరైనా ఆంధ్ర నుంచి సుంకి ప్రాంతం వెళ్ళారనుకోండి, ముఖ్యంగా అక్కడ వాళ్ళు ఏవో వాళ్ళ లోకల్లో ఏదో కొండ భాష ఏదో మాట్లాడుకుంటున్నారు. మేము ఎలాగ ఆలోచిస్తామంటే వాళ్ళకి తెలుగు రాదు అని ఆలోచిస్తాం అనమాట. వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలని ప్రయత్నిస్తాం, అలా ఉంటుంది. అయితే కన్నడం ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఏ విధమైన ఆలోచన అనేది ఉంటుందంటే, కొత్త పదాలు అవి అంతే, అది వేరే భాష అని అన్నారు, వాళ్ళు కొత్త పదాలు అని అనుకుంటారనమాట. ఆ పదాలు నేర్చుకుంటే మా ఊర్లో ఈ విధంగా మనం అనుకుంటాం, మీ ఊర్లో దీన్ని ఈ విధంగా పలుకుతారని. ఇప్పుడు అన్నం అనేది అన్నం అని అంటాం, కన్నడలోనే అన్న అని అంటారు, అలాగనమాట. ఇంగ్లీష్లో ఫుడ్ అని అంటారు. అంటే పదం మాత్రమే మారింది, ఈ విధంగా ఆలోచిస్తారనమాట. రాయడం గురించి వదిలేయండి, రాయడం అనేది అది చాలా ఇన్ఫీరియర్ విషయం. రాయడం అనేది ఇంకా వీళ్ళెవరు పట్టించుకోరు పెద్దగా, కర్ణాటక ప్రాంతంలో కూడా ఎవరు పెద్దగా పట్టించుకోరు. అది ఈ విధంగా ఏమవుతుందంటే ఈ విధమైన ఆలోచన అనేది ఉండడం వలన ఏ భాషకి కూడా ఇబ్బంది అనేది జరగదనమాట. ఎందుకంటే కొన్ని కొత్త పదాలు నేర్చుకుని ఆ భాషను అనేది చేయడం, ఈ విధమైన ఆలోచన అనేది ఉంటుందన్నమాట ఇక్కడ. అందుకే ఇప్పుడు ఏమైందని అంటే ఇక్కడ సమస్య, ఆదిశంకరాచార్యులు మొత్తం రాసిందంతా కూడా సంస్కృతంలో రాశారు. ఆ భజగోవిందం ఆ పాట అనేది చూస్తే అదంతా సంస్కృతంలో ఉంది. ఇప్పుడు మనకి సంస్కృతం అనేది రాకపోతే ఆదిశంకరాచార్యులు ఏం చెప్పారనేది తెలీదు అసలు. ఇప్పుడు నేను కూర్చొని ఒక 100 పుస్తకాలు కూర్చొని రాసిన సంస్కృతం అనేది ఆదిశంకరాచార్యులు చెప్పిన భజగోవిందం అనేది ఎలా ఉంది అని అనేది, అది ఏం చెప్పారు అని అనేది నార్మల్గా చెప్పలేము. మీకు ఉదాహరణతో చెప్పాలి అని అంటే తెలంగాణ కోటి రత్నాల వీణ అని అన్నారు. ఆ పదం యొక్క అర్థం అనేది ఒక తెలంగాణ వాళ్ళు అయితేనే వాళ్ళకి తెలుస్తుంది. ఒక 1000 పేజీల పుస్తకం, 1,00,000 పేజీలు నేను రాసిన దాని యొక్క అర్థం అనేది పూర్తిగా రాదండి. ఎందుకంటే ఆ తెలంగాణ కోటి రత్నాల వీణ అనే విషయం నార్మల్గా అనేది తెలియదు అనమాట. ఒక తెలంగాణ ప్రాంతంలో ఉండి అక్కడ వాళ్ళ యొక్క నాగరికత అంతా తెలుసుకొని ఆ తరువాత అది వింటే వాళ్ళ భాష వాళ్ళ పదాలు అన్నీ తెలుసుకుని తర్వాత ఇది వింటే అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఆ విధంగా ఆదిశంకరాచార్యులు పూర్తి టెక్నాలజీ అంతా కూడా సంస్కృత్లో ఉన్నది. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే ఇప్పుడు ఇది చూడండి, కొత్త భాష ఎవరైనా వినేటప్పుడు ఆ పదాలు ఏ విధంగా పలకాలి. ఇప్పుడు మన నోటితోని మనం క ఖ గ ఘ న చ చ చ చ న ఫ ఫ ప ప మ అనేటప్పుడు కింద నుంచి పై వరకు వస్తుంది కదా, అది మన నోటిని ఏ విధంగా మనం తిప్పగలము, ఎదుటి మానవుడు మాట్లాడిన శబ్దాలు అనేవి మనం రిపీట్ చేయగలమా, అది మాత్రమే దృష్టిలో ఉంచుకుంటారన్నమాట ఇక్కడ కన్నడ ప్రాంతంలో ఉండేవాళ్ళు. ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో కూడా అలాగే అనుకుంటారు అదనమాట. కానీ ఇక్కడ చాలా అది ప్రిజర్వ్ చేయబడింది అనమాట. అందుకే కొత్త పదాలు మాత్రమే, అంటే హిందీలోని ఇలా మాట్లాడుతున్నప్పుడు హిందీలోని మాట్లాడే పదాలన్నీ కూడా మనం పలకగలమా, అది చూసి నేర్చుకుని వెంటనే నేర్చుకుని వాళ్ళు అన్ని భాషలు మాట్లాడేస్తుంటారు. ఈ విధంగా ఉంటుందన్నమాట. కానీ ముందు మాత్రం ఒక్క భాష అనేది రావాలి. ఇంగ్లీష్కి శక్తి అనేది ఉండదు. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది చూసేటప్పుడు ఈ మన అంత సైంటిఫికల్గా మన మానవుడు నోటితోని ఏ విధమైన శబ్దాలు చేయగలరు, అన్ని శబ్దాలు ఇక్కడ కవర్ అవుతాయి కింద నుంచి పై వరకు అనమాట. అది ఇంగ్లీష్లో కవర్ అవ్వదు అనమాట. సో దానివలన ఇంగ్లీష్ అనేది అవ్వదు. ఈ తెలుగు లేకపోతే కన్నడం అటువంటి భాషలు వస్తేనే వస్తుందన్నమాట. సో ఈ విధమైన ఆలోచన అనేది ఉంటుంది. దీన్నే భాషా జ్ఞానం అంటే. ఇదేమో లేదనమాట, మొత్తం భారతదేశంలో ఎవరికీ లేదు, ఓన్లీ కర్ణాటకలో మాత్రమే నాకు కనబడింది. అది ఇప్పుడు ఎందుకు ఈ భాషా జ్ఞానం అనేది చాలా ముఖ్యం అని అంటే, ఈ మొత్తం ఈ ఆదిశంకరాచార్యులు రాసిందంతా సంస్కృతంలో. మరి ఇప్పుడు సంస్కృతం ఎక్కడుంది భారతదేశంలో అని అంటే కర్ణాటకలోని కన్నడంలో, కన్నడ ప్రాంతంలోనే ఉన్నది. భాష రాకపోతే భజగోవిందం అనే పాట అనేది వింటే ఆ భజగోవిందం పాట అంతా సంస్కృతంలో ఉంది. అది ఆదిశంకరాచార్యులు రాసిన సంస్కృతం, వీళ్ళకి ఎవరికి సంస్కృతం రాదు. సంస్కృతం రానప్పుడు ఇంకెందుకు, ఈ విధంగా అనమాట.
వీళ్ళు కాపాడారనమాట. ఎలా కాపాడారు? అదేంటిది సంస్కృతం ఎవరికి రాదా అని అంటే అవునండి అది. ఎందుకంటే ఇప్పుడు కర్ణాటక ప్రాంతంలో చూసుకుంటే నేను చెప్పింది కాదు, ఈ సెన్సస్ అనే వాళ్ళు తీసుకుంటారు కదా, ఎంతమందికి ఎన్ని భాషలు వచ్చు, తెలుగు వాళ్ళు ఎంతమంది, కన్నడం వాళ్ళు ఎంతమంది అని సెన్సస్ తీసుకుంటారు కదా, ఏ భాష మీరు మాట్లాడతారు, మీ మాతృభాష ఏంటి అని. మత్తూరు అనే ప్రాంతంలో మాత్రమే సంస్కృతం మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అది కర్ణాటక భాష, కర్ణాటక ప్రాంతంలో ఉందన్నమాట. అది మిగిలిన ఎక్కడా లేదు. ఇప్పుడు మొత్తం భారతదేశం అంతా అసలు ఎవరికి భజగోవిందం పాట అనేది అర్థం కాకపోయినా దాని యొక్క అర్థం తెలుసుకోవాలని అంటే మత్తూరు అనేది వెళ్ళాలి. ఈ విధంగా ఉంటుందన్నమాట. సంస్కృతం ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయని అంటే అవన్నీ పనికిరాదండి. ఇన్స్టిట్యూట్లోని ఫ్యాకల్టీస్ వాళ్ళ మాతృభాష అయి ఉండాలి, అప్పుడు మాత్రమే మీకు వస్తుంది ఇది భాషా జ్ఞానం అనేది. దీనికి ఇప్పుడు మీకు సులభంగా చెప్పాలని అంటే ఇప్పుడు బలవంతంగా నేను లక్ష్మిని తీసుకోగలను. బలవంతం అంటే ఒక మనిషిని చంపేసి ఆ డబ్బు అనేది తీసేసుకోవచ్చు. కానీ సరస్వతీదేవి అనేది అలా రాదండి. సరస్వతీదేవి ఎంత కోటీశ్వరుడైనా నేల మీద కూర్చుని, నేల మీద కూర్చోవాలి, కూర్చుని బుర్ర పెట్టాలి, బుర్ర పెడితేనే వస్తుంది. లేకపోతే సరస్వతీదేవి అనేది రాదు. మీ నార్త్ ఇండియాలోని వీళ్ళందరూను, మన తెలుగులోని వీళ్ళందరూను కూర్చుని కోట్లు కోట్లు ఖర్చు పెట్టండి, కానీ ఒక్క ఊరిని మార్చడానికి ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఒక్క ఊర్లోనే ఒక 10 మందిని సంస్కృతం వచ్చేటట్టు చెయ్యండి, చాలా సంస్కృతం నా మాతృభాష అనేటట్టు చెయ్యాలన్నమాట. అదేం చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం అది. అది బుర్ర ఉండాలి కదా, అది బుర్ర లేదనమాట. అది ఖర్చు పెట్టుకోండి కావస్తే, లక్ష్మి ఎంతైనా పోయండి, సరస్వతి వస్తుందేమో చూడండి, ప్రయత్నం చేయండి. అది అవ్వదు, అది అంత సులభం కాదు. అదే ఇప్పుడు మీరు ఇంకా గమనించగలిగితే కన్నడ ప్రాంతంలో మాత్రమే ఇంజనీరింగ్ కోర్సులోని ఒక క్రెడిట్ అని కన్నడ మీరు నేర్చుకోవాలని పెట్టారండి. అది తమిళనాడు వాళ్ళు కూడా అక్కడ నేర్చుకుని తమిళనాడులో కూడా పెట్టడం మొదలుపెట్టారు. ఈ ఆంధ్ర తెలంగాణ అందరూ వాళ్ళకి వేస్ట్ అనమాట. వాళ్ళకి వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమీ చేయలేదు అలాగా. కానీ కన్నడం ప్రాంతంలో మాత్రం ఈ విధంగా కన్నడ అనేది వాళ్ళు కాపాడుకున్నారనమాట. భాషా జ్ఞానం అనేది వాళ్ళు ముందు జనరేషన్. ఇంకొకటి ఏంటంటే మీరు చూస్తే బెంగళూరు మహానగరంలో 5-6 భాషలు అన్ని భాషలు మాట్లాడతారు అందరూ. ఎందుకలా మాట్లాడతారు అని అంటే వాళ్ళకి మనసులోనే ఈ భాషా జ్ఞానం అనేది ఉన్నదన్నమాట. ముఖ్యంగా ఇది మాట్లాడడం అనేది చాలా ముఖ్యమని శబ్దం అనేది విని వాళ్ళు అవగాహన తెచ్చుకొని మళ్ళీ మాట్లాడతారనమాట. అది ఈ విధమైంది మనకి లేదు. అది మన ఆంధ్ర అంతా పోయింది, ఇంకా మిగిలిన ప్రాంతాలన్నీ పోయాయి. ఇంకా హిందీ వాళ్ళు అనేది మనం ఇంకా అడగొద్దండి. అది హిందీ భాష అనేది సూత్రాలు ఛందస్సూత్రాలన్నీ బ్రిటిష్ వాళ్ళు రాసిన ఉంచుకున్నారనమాట వాళ్ళు. ఆ కలకత్తాలోని ఏదో ఒక సంస్థను స్థాపించారట. ఆ సంస్థ ఏమో కూర్చుని ఛందస్సూత్రాలన్నీ రాసిందంట. ఆ సూత్రాల ప్రకారమే ఈ డిక్షనరీస్, సినిమాలు ఇవి అవి అన్నీ చేసి మొత్తం ఆ రాముడు మాట్లాడిన భాష అవధి భాషను కూడా చెడగొట్టారనమాట హిందీ భాష వల్ల. దాని గురించి నేను ఇంకా ఎక్కువ మాట్లాడను. అది ఈ విధంగా జరిగిందనమాట అది. సో ఇంకోటి ఏంటంటే ఈ బెంగళూరు సిటీలో అది చెప్పాను కదా, బెంగళూరు మహానగరంలో అందరూ అన్ని భాషలు మాట్లాడతారనమాట. ఎందుకంటే వాళ్ళ భాషా జ్ఞానం అనేది వాళ్ళు దాచారనమాట. వాళ్ళ మనసులో ఉన్నది కన్నడం ప్రాంతంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ భాషా జ్ఞానం అనేది వాళ్ళకు వస్తుందన్నమాట, వాళ్ళకు ఉన్నది. అందుకే దేవుడు అనేవాడు సంకేతం అనేది ఇచ్చాడు. ఈ విధంగా నువ్వు ఎక్కడ వేరే దగ్గర పెడితే పోతుందమ్మా, ఇక్కడే పెట్టు, ఎందుకంటే ఇవన్నీ ఫ్యూచర్లో జరగబోతాయి అని అనేది అది. అందుకే Adi Shankaracharya అనే వాళ్ళు మొత్తం ప్రపంచం అంతా మర్చిపోయిన కన్నడం ప్రాంతం వాళ్ళు, కన్నడం వాళ్ళు ఆ సరస్వతీదేవిని కాపాడుకున్నారు. ఆ సరస్వతి దేవిని కాపాడుకున్నారు కాబట్టి ఆ సరస్వతి, సంస్కృతం, సరస్వతి, కన్నడ ప్రాంతంలోని ఆ భాషా జ్ఞానం ఈ మూడు అనేది ఉంచుకున్నారు. మరి మిగిలిన వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటే మంచిది. అది ఇప్పుడు మీరే చూసిన లేదు, మొత్తం భారతదేశం అంతా చూసుకుంటే ఎన్ని కోట్ల మంది జనాలు ఉన్నారు. ఒక్క పల్లెటూరైనా ప్రయత్నం చెయ్యండి మార్చడానికి, అదేమంత సులభం కాదు. పదవులు ఇవన్నీ అన్నీ చూసుకున్నా అన్నీ అటువైపే కదా ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రయత్నం చేయండి, ఒక్క పల్లెటూరు అయినా మార్చడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఒక ఊర్లోని ఒక 50 మందినైనా సంస్కృతం వచ్చేటట్టు చేయండి. లేకపోతే ఒకవేళ చేయలేకపోతే ఆ సరస్వతి అనేది ఉండదు, ఆల్రెడీ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు చూశారు కదా, ఇది కూడాను సంస్కృతం అనేది దేవుళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పూర్వం అందరూ కూడా ఆ సంస్కృత భాష ద్వారానే దైవ ప్రార్థనలు ఇవన్నీ అన్నీ స్థాపించడం అనేది జరిగింది. ఇప్పటికే ఇలా వెళ్ళిపోయింది లోపలికి. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్ళిపోయిందని అంటే ఇంకా ప్రమాదం అసలు. ఇంకా కొంచెం దీన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఆ దైవ శక్తి అనేది బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలన్నమాట. దానికి సంస్కృతం అనేది రావాలి. అది ఇలాగైందనమాట. సంస్కృతం ఇన్స్టిట్యూట్ స్థాపిస్తాను, బ్రిటిషర్స్లా ప్రయత్నం చేస్తాను అలా కాదు. గురుకులాలు, అగ్రహారాలు అవి సరస్వతి స్థానాలు అనమాట. సరస్వతి స్థానాలు అంటే ఏంటంటే బయట డిస్టర్బెన్స్ ఏమి ఉండకూడదు అనమాట. వాళ్ళకి సైలెంట్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే నేల మీద ఉండాలి అందరూ, ఏదో కుర్చీల మీద కాదు. కుర్చీల మీద వస్తాం, ఇలా వచ్చి చూసుకుని వెళ్ళిపోతాం, అలా కాదు. పుస్తకాలు ఉండకూడదు, రాయడం అనేది ఉండకూడదు. గురువు ఉండాలి, శిష్యుడు ఉండాలి, అంతే. ఇంకా మిగిలింది ఇంకా డిస్టర్బెన్స్ ఉండకూడదు అనమాట. అప్పుడే ఈ సరస్వతి దేవి అనేది వస్తుంది, లేకపోతే రాదండి. అది అంత సులభం కాదు. అది దుఃఖింకరణి అంటారు కదా, అది దుఃఖింకరణి లాంటి గ్రామటికల్ సూత్రాలన్నీ నేర్చుకోవాలి. వీళ్ళు టైం స్పెండ్ చేయాలి. ఎందుకు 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 అని అంటే మొత్తం అంతా పోతుంది అనమాట. అది ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంది ఏంటనంటే 2040 వరకే ఉంటుందన్నమాట. 2040 నుంచి అందరూ చనిపోవడం అనేది మొదలవుతుంది. దాని గురించి కూడా నేను ఒక వీడియోలో చెప్పాను. అయితే ఈ కాలంలో ఇవన్నీ చెడు అనేది చాలా ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇక దేవతలందరినీ మళ్ళీ భూమి మీదకి తీసుకుని రావాలనే చిన్న సంకల్పంతో ఒక సూర్య దేవాలయం అనేది ఒకటి కోమటిపల్లి ప్రాంతంలో ఒకటి మొదలు పెడుతున్నాం. దాని గురించి మీరు ఏమైనా సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఏదైనా పెట్టండి, నేను వివరాలు.